నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏదైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలని ఇప్పటికే అనేక మంది ఇళ్ల స్థలాల కోసం అర్జీలు పెట్టారు. సిపిఐ మరియు వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో దఫాదఫాలుగా అనేక సార్లు ధర్నాలు అలాగే అర్జీలు పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. మేము వస్తే అధికారంలోకి ఇస్తామని చెప్పి చెప్పిన కూటమి ప్రభుత్వం ఆ ఊసి ఎత్తడం లేదు. తక్షణమే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఇప్పుడు అర్జీలు పెట్టుకున్నారో వాళ్ళకి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం గతంలో చేసిన వాగ్దానమే. అలాగే అధికారంలో రాకముందు అనేక వాగ్దానాలు చేస్తూ ఆరు సూపర్ సిక్స్ పేరుతోటి వాగ్దానం చేసింది. అనేక అంశాలు ఉన్నాయి. అందులో మహిళలకు పద్దెనిమిది నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల వరకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తా అని చెప్పి, అదేవిధంగా తల్లికి వందనం పేరు కానివ్వండి, అలాగే విద్యా దీవెన కానివ్వండి, అలా అనేక రకాల వాగ్దానాలు, మూడు గ్యాస్ సిలిండర్ కానివ్వండి, ఈ వాగ్దానాన్ని కూడా నెరవేర్చుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి జూన్ రెండో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్ఓ కార్యాలయాలు జరుగుతుంది జరుగుతుంది కార్యక్రమం, ధర్నా కార్యక్రమం. అందులో భాగంగా ఏలూరు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి లబ్ధిదారులందరూ, అర్జీలు పెట్టిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం.
నా పేరు బండి వెంకటేశ్వరరావు, బీకేఎంయు జిల్లా అధ్యక్షుడిని. జూన్ రెండో తేదీన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే రాష్ట్ర ప్రజానికానికి సూపర్ సిక్స్ పథకాలు అమలు కోసం హామీ ఇచ్చిందో ఆ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న ధర్నా కార్యక్రమంలో కమ్యూనిస్ట్ పార్టీతో పాటు వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు, కార్యకర్తలు అన్ని మండల కేంద్రాల్లో పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాలు తానే ఇల్లు నిర్మాణం కాని స్థలాలలో ఆ స్థలాలను రివైజ్ చేసి గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర బదులు మూడు సెంట్లు, పట్టణ ప్రజా ప్రాంతాల్లో చెట్టు బదులు రెండు సెంట్లు స్థలం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. తక్షణమే ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఏవైతే నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశం కల్పిస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల అవకాశం కల్పించకపోగా వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పించకపోతే నిరుద్యోగ వృత్తి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏడాది అయిపోతే పదకొండు నెలలు అయిపోయింది. ప్రభుత్వ అధికారులు వచ్చి అధికారులు వచ్చి పదకొండు నెలలు అయినా సరే ఎటువంటి హామీని అమలు చేయలేదు. నిరుద్యోగ యువతకి ఖచ్చితంగా నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మహిళలకు ఉచిత బస్సు పాస్ సౌకర్యాన్ని కల్పించాలని కోరుతున్నాం. అలాగే తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పి మొదటి సిలిండర్కి చాలా మందికి డబ్బులు వేసారని చెప్పారు. కానీ రెండో దఫా సిలిండర్ వచ్చేటప్పటికి ఎవరికి డబ్బులు పడిన పరిస్థితి కనపడుతుంది. ఈ విధంగా రాష్ట్ర ప్రజానికాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మోసం చేస్తుంది అర్థమవుతుంది. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తాము ఇచ్చిన హామీని అమలు చేయడం కోసం చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జూన్ రెండో తేదీ జరిగే ధర్నా కార్యక్రమాలలో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలతో పాటు వ్యవసాయ కార్మిక సంఘ కార్యకర్తలు, గ్రామీణ పేదలు పాల్గొని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.